శుభాంగాయ మంగళాయ మహోజసే సింహశైల నివాసాయ శ్రీ నృసింహాయ మంగళం. శ్రీ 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 వరాహలక్ష్మీ నృసింహస్వామి వారి సన్నిధానంలో వైశాఖ శుద్ధ చతుర్దశి ఆదివారం, స్వాతి నక్షత్రం, మే 11వ తారీఖు 4 గంటల నుంచి 4:30 గంటల వరకు సుప్రభాత సేవ, 4:30 గంటల నుంచి 6:30 గంటల వరకు ప్రాతరారాధన. ప్రాతరారాధనలో భాగంగా నిత్యవేద పారాయణం, ఉపనిషత్ పారాయణం, దివ్య ప్రబంధ సేవాకారం, అనంతరం ధూపసేవ, ధూపసేవా సమయంలో చతుర్వేద పారాయణం, శ్రీరామాయణం, భారతం, భాగవతం, విష్ణు పురాణం, క్షేత్రమాహాత్మ్యం, వరాహపురాణం, శ్రీభాష్యం, భగవద్విషయం మొదలైన గ్రంథాలని పారాయణం చేయడానికి ఉపక్రమిస్తారు. అనంతరం బాలభోగ నివేదనం అయిన తర్వాత నిత్యహోమం, బలిహరణం అయిన తర్వాత మంగళాశాసనం, చాతుర్గోష్ఠి, తీర్థ వినియోగం అయిన తర్వాత సుమారు 6:30 గంటల నుంచి సర్వదర్శనం ఆరంభమవుతుంది. ఇవాళ రేపు వైశాఖ పౌర్ణమిని పురస్కరించుకొని చందన సమర్పణ, రెండవ విడత చందన సమర్పణ సందర్భంగా ఆర్జిత సేవలన్నీ రద్దు చేయబడతాయి. సుప్రభాతం దగ్గర నుంచి పవళింపు వరకు ఉండేటువంటి సేవలు ఏవైతే ఉన్నాయో 11వ తారీఖు, 12వ తారీఖు ఈ 2 రోజులు ఆర్జిత సేవలు రద్దు చేయబడతాయి. ఇవాళ జరగాల్సిన స్వాతి హోమం కూడా రద్దు చేయబడుతుంది. భక్తులు గమనించవలసిందిగా మనం చేస్తున్నాం. 6:30 గంటల నుంచి సర్వదర్శనం కొనసాగుతుంది 11:30 గంటల వరకు. 11:30 గంటలకి రాజభోగం, మహానివేదనం. ఈ సమయంలో భక్తుల యొక్క దర్శనం నిలుపుదల చేయడం జరుగుతుంది. చతుర్దశి స్వామివారి మాస చతుర్దశి ప్రయుక్తమైన ఆస్థానం సేవాకాలం ఈ సమయంలో జరుగుతుంది. మధ్యాహ్నం 12:15 గంటల నుంచి 2:30 గంటల వరకు సర్వదర్శనం కొనసాగుతుంది. మధ్యాహ్నం 2:30 గంటల నుంచి 3 గంటల వరకు మధ్యాహ్న విరామం. ఈ సమయంలో భక్తుల యొక్క దర్శనం నిలుపుదల చేయడం జరుగుతుంది. మధ్యాహ్నం 3 గంటల నుంచి రాత్రి 7 గంటల వరకు సర్వదర్శనం కొనసాగుతుంది. రాత్రి 7 గంటల నుంచి 8:30 గంటల వరకు రాత్రి ఆరాధన, 8:30 గంటల నుంచి 9 గంటల వరకు సర్వదర్శనం కొనసాగుతుంది. 9 గంటలకు ఏకాంత సేవ, కవాట బంధనంతో ఈనాటి కార్యక్రమం సుసంపన్నమవుతుంది.